శుభమంగళ. అవతల కోనేరు యువతల కోనేరు నట్ట నడుమున్నది నాగలేరు. అవతల కోనేరు యువతల కోనేరు నట్ట నడుమున్నది నాగలేరు. అతను పాడుతూ ఉంటా కుర్రాడమ్మ. అవతల కోనేరు యువతల కోనేరు నట్ట నడుమున్నది నాగలేరు. నాగలేరు లోపల పాలవై కూర్చున్న బంగారు తల్లి అంకమ్మకు జయ మంగళ.
శుభమంగళ జయమంగళ శుభమంగళ
ఆ పోతు పోతులు రాజ మేక పోతులు రాజ మేక పోతులతోటి మెలుగుతుండే. పోతు పోతులు రాజ మేక పోతులు రాజ మేక పోతులతోటి మెలుగుతుండే. అక్కడికి తమ్ముడు ఆషారమంతుడు చక్కని పోయారు నాకు జయ మంగళ.
శుభమంగళ జయమంగళ శుభమంగళ.
పుట్టలోనే పుట్టి పుట్టలోనే పెరిగి పట్ట పర.
అమ్మా ఒకసారి అనండి ఆడపడుచులు అందరం. జై అక్కమ్మ తల్లి, pothuraju తండ్రి, ఎన్ని నుండి ఎలగొడుతున్న కుటుంబాన్ని చల్లగా కాపాడాలని మరి అంక దేవానికి సెలవు. అమ్మగారు వారు, మానసి వారు, మరుగురు వారు, పల్నాటి వారు, మూడు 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 ఆరు వందల చెప్పిన పదిహేను లక్షల బంగారంగా.